Congress party నిరాశ నిస్పృహల్లో ఓటమి భయం పట్టుకొని ఏ విధంగానైనా గెలవాలి అనే ఉద్దేశంతో అన్ని రకాల అబద్ధాలు ఆడుతున్నారు, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధానంగా చివరికి రాజ్యాంగ పదవి ఏ విధంగా నాన్ పొలిటికల్ గా ఉండవలసిన యొక్క స్పీకరు, ఆనరబుల్ స్పీకర్ యొక్క పదవిని కూడా పణంగా పెట్టి ప్రచారం చేయించే యొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కూడా పార్లమెంటరీ సాంప్రదాయాల ప్రకారంగా కానీ పద్ధతుల ప్రకారంగా కానీ గతంలో ఎక్కడ కూడా ఇప్పుడు లైవ్ లో ఉన్న యొక్క అసెంబ్లీ స్పీకర్ గా ఉండి ఎక్కడ అటువంటి యొక్క ప్రచారం చేసిన యొక్క చరిత్ర మన దగ్గర లేదు. ఇటీవల ఛత్తీస్గఢ్ లో ఆ విధంగా వ్యవహరిస్తే దాని మీద ఫిర్యాదు వెళ్తే దానిపైన యాక్షన్ కూడా అక్కడ గవర్నమెంట్ తీసుకుంది, ఎన్నికల కమిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మన గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు ప్రసాదరావు గారు ఆ విధంగా రేవంత్ రెడ్డి గారితో కలిసి ఆయనే మన యొక్క చేవెళ్ళ అభ్యర్థి కోసం మద్దతుగా ప్రచారం నిర్వహించారు. దీనికి సంబంధించిన యొక్క విజువల్స్, తర్వాత దీని యాక్ట్ కు సంబంధించిన యొక్క విషయాన్ని, చట్టంలో ఉన్న యొక్క విషయాలను, తర్వాత వారు ప్రచారం నిర్వహించిన విషయాలను, వీటిని అన్నింటినీ కూడా స్పష్టంగా పెన్ డ్రైవ్ రూపంలో కూడా మేము ఎన్నికల కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా గెలవాల అసెంబ్లీ ఎన్నికల్లో అని నోటికొచ్చిన మాటల్లో మాట్లాడేసి గ్యారంటీల పేరుతోని గ్యారంటీ మాటలు మాట్లాడి ప్రజలు అప్పుడు అవి గ్యారంటీలు అనుకున్నారు, కానీ ఇప్పుడు అది గ్యారంటీ అని అది సాధనా సూట్లు చేస్తూ ఉంటారు అక్కడక్కడ గ్యారంటీ యొక్క విద్య ఆ టైపులో ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రదర్శిస్తూ ఉంటారు. అది వినోదం కోసం. కానీ వీళ్ళు ప్రజలను ఒక రకంగా మోసం చేయడం, దగా చేయడం యొక్క ఇది చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, ఇంతవరకు చేయలేదు. రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అన్నారు, ఇంతవరకు చేయలేదు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అన్నారు, ఇంతవరకు వేయలేదు. రైతు బీమా ఇంతవరకు చేయలేదు. అదేవిధంగా మరి సీనియర్ సిటిజన్స్ కు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, ఇంతవరకు ప్రారంభం. ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంతవరకు నెరవేర్చిన యొక్క పాపాన పోలేదు. నెరవేరుస్తారనే నమ్మకం ప్రజలు కోల్పోయింది. కాబట్టే కాంగ్రెస్ పట్ల విపరీతమైన యొక్క వ్యతిరేకత ప్రారంభమైంది. టీఆర్ఎస్ అయితే పదేళ్ళు చూసిండ్రు. టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం కుటుంబం కోసం అవినీతిమయమైపోయింది అనేది అందరికి అర్థమైపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇంత తక్కువ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా ప్రజల యొక్క విశ్వాసాన్ని కోల్పోయే యొక్క పరిస్థితికి వస్తున్నది. భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికలు, ఇది దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు, దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలని నిర్ణయించే యొక్క ఎన్నికలు, ఇవి స్థానిక ఎన్నికలు కాదు. కాబట్టి దేశంలో ప్రధానమంత్రి ఎవరుంటే ఈ దేశం సుఖంగా ఉంటది, ఈ దేశం రక్షణ పరంగా ఉంటది, ఈ దేశం అన్ని రంగాలలో ముందుకెళ్తుంది, ఎవరుంటే ప్రపంచంలో ఈ దేశం అగ్రగామి దేశంగా ఎదుగుతుంది, ఎవరి ద్వారా ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా ఉంటది అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. దానికి స్పష్టంగా కనిపిస్తున్నది మోడీ గారు. మోడీ గారు అందుకోసమే మరోసారి రావాలని కోరుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం మాట్లాడుతున్నదంటే రాజ్యాంగం విషయం మాట్లాడుతుంది. అన్ని అబద్ధాలు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అవమానం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే రాజ్యాంగాన్ని ఆసరా చేసుకొని పైకి వచ్చిన యొక్క నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని మా భగవద్గీత, మా బైబుల్, మా ఖురాన్ అని చెప్పారు. కానీ ఏదో రకంగా ప్రజల్ని ఈ విధంగా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నది. అదో రాజ్యాంగ యొక్క పదవిని, స్పీకర్ పదవిని కూడా ప్రచారంలోకి దింపిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అందుకోసమే దీనిపైన విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్ కోరాం. వారు అన్ని పరిశీలించి తప్పక నేను చర్య తీసుకుంటానని చెప్పి వారు హామీ ఇచ్చారు.